అవి దేవుని బలిపీఠానికి అయిష్టమైనట్టు కాదంట, కానీ యోగ్యమైనట్టుగా ఉన్నాయంట. అంటే దేవుడు కోరుకున్న గుణలక్షణాలు కలిగిన ఏవైతే దేవుడు కోరుకుంటున్నాడో అవన్నీ ఎక్కడ దొరుకుతున్నాయంటే ఎక్కడ పడితే అక్కడ దొరకలా. గెదారుల గుడారములోను నాబోతు గుడారములోను ఇవి నిలబడుతున్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఆయన మనస్సు ఉన్నది. ఈరోజు కూడా మనము ఆయన అంటాడు, నువ్వు ఎలా ఉండాలంటే ప్రాణాత్మ శరీరమును ఆయన సజీవ యాగముగా సమర్పించుకొనుడి అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఎలా ఉండాలంటే నువ్వే ఒక బలిపీఠంగా మార్చబడాలి. గెదారుల గుడారంలో ఏముందంటే ఆయనకు బలికి కావాల్సిన బలిని దేని చూపిస్తుందంటే దేవుణ్ణి మానవుణ్ణి కలపటానికి ఉపయోగపడుతుంది. పాపం ఉంటే దేవుడు నీతో సహవాసం చేయడు. లేక దేవునికి వ్యతిరేకంగా ఏదైనా నీ గుడారంలో ఉంటే ఆయన నీ గుడారంలోకి ప్రవేశించడు. ఎందుకు ప్రవేశించడంటే ఆయన పరిశుద్ధుడు. ఎలాంటి వాడు అంటండి? పరిశుద్ధుడు. నీ గుడారం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఆయన నీతిమంతుడు. నీ గుడారం ఎలా ఉండాలి? నీతి క్రియలు కలిగిన వారిగా ఉండాలి. ఆయన జీవాధిపతి. నీ క్రియలు ఎలా ఉన్నాయంటే జీవము కలిగిన వాటిగా ఉండాలి. నీ క్రియలు మృత సంబంధమైన క్రియలుగాను, మృత సంబంధమైన వ్యక్తిగాను, క్రియలు లేని విశ్వాసము దేన్ని పోలుస్తుందంటే మృతమైన వానితో సమానము అన్నాడు. నీ విశ్వాసం ఎలా ఉండాలంటే క్రియలు కలిగినట్టుగా ఉండాలి. ఆ క్రియలు ఎలాంటివి అంటే దేవుని ప్రేమ కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆరాధించే స్వభావం కలిగిన వారిగా ఉండాలి, లోకముతో కాక దేవునితో సహవాసం చేసిన వారిగా ఉండాలి. ఎవరైతే ఈ మూడు గుణ లక్షణాలు కలిగి ఉంటారో వారి పట్ల అంటాడు, వారి గుడారములో ఉన్న గొర్రెలు కానీలే, వారి గుడారంలో ఉన్న మేకపోతులు కానీలే, వారి గుడాలు గుడారంలో ఉన్న ఏ పక్షి అయినా సరే అది నా బలిపీఠం మీదకి తీసుకువస్తే అది యోగ్యమైనదిగా ఉంటుంది కానీ అయోగ్యమైనదిగా లేదు. దాని అర్థం దాని అర్థం ఏంటంటే ఆ గుడారంలో ఏదైతే ఉన్నదో అది దేవుని వలన కలిగినది తప్ప మానవుల వలన ప్రయోగించినది కాదు. హల్లెలూయా. రెండో.